టాలీవుడ్లో మొదటిసారిగా హీరో రవితేజ నటించిన క్రాక్ చిత్రం ద్వారా తెలుగు ప్రేక్షకులకు బాగా సుపరిచితమైంది హీరోయిన్ varalakshmi sarathkumar. హీరోయిన్గా కంటే ఈ అమ్మడు పలు కీలకమైన పాత్రల్లో నటించి భారీ క్రేజ్ సంపాదించుకుంది. స్టార్ హీరోల చిత్రాలలో చెల్లెలుగా నటించి మరింత క్రేజ్ సంపాదించుకుంది varalakshmi. అలా ఎన్నో బ్లాక్ బస్టర్ చిత్రాల్లో భాగమైన ఈమె ఇటీవల తాను ప్రేమించిన వ్యక్తిని వివాహం చేసుకుని ఒకవైపు సినిమాలలో మరోవైపు వైవాహిక బంధంలో చాలా ఆనందంగా జీవిస్తోంది. ఒక ఇంటర్వ్యూలో varalakshmi sarathkumar మాట్లాడుతూ, మీ అందరితోనూ నేను ఒక విషయాన్ని పంచుకోవాలనుకుంటున్నాను. సినిమాల్లోకి రాకముందు తాను మొట్టమొదటిసారిగా ఒక ప్రముఖ షో కోసం తాను రోడ్డు మీద డాన్స్ చేయాల్సి వచ్చింది అంటూ వెల్లడించింది. అప్పుడు వారు తనకి 2500 ఇచ్చారని తెలిపింది. ఆ స్టేజ్ నుంచి నేను ఈ స్టేజ్కి వచ్చాను కాబట్టే ఎప్పుడు కూడా రోడ్డు మీద డాన్స్ చేయడం తప్పుగా భావించనని అంటూ వెల్లడించింది varalakshmi. అయితే varalakshmi చెప్పిన మాటలు విని అభిమానులు కూడా ఆశ్చర్యపోతున్నారు. సినీ బ్యాక్గ్రౌండ్ ఉన్నప్పటికీ కూడా varalakshmi అవకాశాల కోసం అంత పని చేసిందా అంటూ ఆశ్చర్యపోతున్నారు. ఇటీవలే varalakshmi నటించిన తాజా చిత్రం కూర్మా నాయకి, అలాగే మరొక హీరోయిన్ ఆనంది varalakshmi sarathkumar కాంబినేషన్లో శివంగి సినిమా విడుదల కాబోతోంది. ఈ చిత్రాన్ని ధరణీధరన్ దర్శకత్వం వహిస్తూ ఉన్నారు. ఈ చిత్రంలో చాలా మంది కీలకమైన పాత్రల్లో నటిస్తూ ఉన్నారు. పలు చిత్రాలను హీరోయిన్ గా నటించిన varalakshmi ఆ తరువాత ఎన్నో చిత్రాలలో మలుపు తిరిగే పాత్రల్లో కూడా నటించి మెప్పించింది.